shamanthakamani కథ. భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని పూజించి ఆ తర్వాత ఈ shamanthakamani కథ విని అక్షితలు శిరస్సుపై చల్లుకున్నట్లయితే ఆనాడు ప్రమాదవశాత్తు చంద్రుణ్ణి చూసినా ఏ నిలాపనిందలు పొందరుగాక అని శ్రీకృష్ణుడు మాట ఇచ్చాడు. అప్పటి నుండి లోకంలో జనులంతా శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా వినాయక వ్రతాన్ని ప్రతి ఏటా భాద్రపద శుద్ధ చవితి నాడు పాటిస్తున్నారు. ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ద్వారకలో శ్రీకృష్ణుడు తన 8 మంది భార్యలతో హాయిగా కాలం గడుపుతున్న కాలంలో ఆ నగరంలోనే సత్రాజిత్తు అనే యాదవుడు ఉండేవాడు. అతను సూర్యారాధన నిత్యం చేస్తూ ధ్యానిస్తూ ఉండేవాడు. ఒకనాడు అతని దీక్షకి సంతోషించిన సూర్యభగవానుడు ఒక అద్భుతమైన రత్నాన్ని బహూకరించి అదృశ్యమయ్యాడు. సత్రాజిత్తు ఆ రత్నాన్ని మెడలో వేసుకుని తిరుగుతూ ఉంటే సాక్షాత్ సూర్యుడే దిగివచ్చాడా అన్న తేజస్సుతో ఉండేవాడు. అతను ఆ రత్నాన్ని ఒక మంచి రోజున మంత్రపూర్వకంగా ఇంటి పూజామందిరంలో ప్రతిష్ఠించుకున్నాడు. ఈ మణి రోజుకి 8 బరువుల బంగారాన్ని యజమానికి ఇస్తుంది. దివ్యమైనది కావటాన అది ఉన్న దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది. ఇది శ్రీకృష్ణుడి చెవినబడింది. ఆయన సత్రాజిత్తుని అభినందించాడు. మహానుభావ, ఈ సూర్యమణి నీ వద్ద కన్నా దేశాన్ని ఏలే మన ప్రభువు ఉగ్రసేనుని వద్ద ఉండుట మేలు కదా అని సలహా ఇచ్చాడు. బంగారం మాయలో ఉన్న సత్రాజిత్తు అందుకు నిరాకరించాడు. సత్రాజిత్తుకి ఒక తమ్ముడున్నాడు. పేరు ప్రసేనుడు. అతడు ఒకరోజు ఆ మణిని మెడలో వేసుకుని వేటకై అడవిలోకి ప్రవేశించాడు. దురదృష్టం వెంటాడింది. ఒక సింహం అతని మీద దాడి చేసి చంపేసి మాంసం ముద్దలతో పాటు మణిని కూడా నోట కరుచుకుని తన గుహవైపుకి పోసాగింది. ఇంతలో ఆ సింహానికి దారిలో జాంబవంతుడనే ఒక బలిష్టమైన ఎలుగుబంటి తారసపడి ఆ సింహాన్ని చంపి మణిని తీసుకెళ్లి తన కుమార్తె జాంబవతికి ఆడుకోవటానికి బహుమతిగా ఇచ్చాడు. తన తమ్ముడు ప్రసేనుడు ఎన్ని రోజులకి ఇంటికి రాకపోవటంతో సత్రాజిత్తు ఆ నింద శ్రీకృష్ణునిపై వేశాడు. ఈ శ్రీకృష్ణుడు నన్ను మణి అడిగాడు. నేను ఇవ్వకపోయేసరికి సమయం చూసి నా తమ్ముడిని చంపి మణి దోచుకున్నాడు. ఇతనికి దొంగతనాలు అలవాటైన పని అని జనంలో ప్రచారం చేయసాగాడు. శ్రీకృష్ణుడు ఈ నింద తొలగించుకోవటానికి కొంతమంది యాదవులను తీసుకుని అడవిలోకి పోయాడు. వాళ్ళకి ప్రసేనుడి సింహపు శవాలు కనబడ్డాయి. కాని మణి దొరకలేదు. అక్కడ నుండి ఎలుగుబంటి అడుగుజాడలను బట్టి పోగా ఒక గుహకి చేరాడు. గుహలో ఒక అమ్మాయి ఆ మణితో ఆడుకుంటూ వీళ్ళ కంటబడింది. వీళ్ళను చూసిన ఆ అమ్మాయి బెదిరి ఏడవసాగింది. కూతురి ఏడుపు విని జాంబవంతుడు ఆగ్రహంతో అక్కడికి వచ్చాడు. శ్రీకృష్ణుడితో యాదవులతో కయ్యం మొదలుపెట్టాడు. 8 రాత్రులు 8 పగళ్ళు యుద్ధం జరిగింది. జాంబవంతుడు బలహీనుడై ఈ శ్రీకృష్ణుడు మరెవరో కాదు, తన దైవం అయిన శ్రీరాముడే అని గ్రహించి శరణు కోరాడు. శ్రీకృష్ణుడు అతన్ని అక్కున చేర్చుకున్నాడు. శ్రీకృష్ణుడు జరిగిందంతా చెప్పి, నా అపవాదు తొలగాలంటే ఈ శమంతకమణిని నాకు అప్పగించమని అడగగా జాంబవంతుడు ఆ మణిని, మణితో పాటు కూతురు జాంబవతిని శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేశాడు.
12 రోజులు గడిచాయి. ద్వారకలో ఆందోళన మొదలయింది. కృష్ణుని రాక కోసం అందరూ ఇంటా బయట పూజలు చేయసాగారు. దుర్గాదేవి కరుణించింది. శ్రీకృష్ణుడు జాంబవతి సమేతంగా ద్వారకకి వచ్చాడు. అందరూ ఆనందించారు. వెంటనే శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని పిలిచి సభలో అందరూ చూస్తుండగా శమంతకమణిని అతనికి ఇచ్చి జరిగిందంతా వివరించాడు. సత్రాజిత్తు శ్రీకృష్ణుణ్ణి అనుమానించి అవమానించినందుకు పశ్చాత్తాపడ్డాడు. ఇప్పుడు జనం నన్ను మందలిస్తారు, ఎలా శ్రీకృష్ణ బలరాములను ప్రసన్నం చేసుకోవాలి అని ఆలోచించి ఆ మణితో సహా తన కూతురైన సత్యభామని కూడా శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేస్తాను అని నిర్ణయించుకున్నాడు. కొన్ని రోజుల పిదప సత్యభామని శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం చేసి శమంతకమణిని కూడా ఆయనకే సమర్పించాడు. శ్రీకృష్ణుడు నవ్వుతూ, నీ శమంతకమణిని మాకోసం మేము ఆశించలేదు, ప్రజల కోసమే అడిగాము. నీవు సూర్యదేవుని భక్తుడవు, దీన్ని నీ వద్దనే ఉంచు. నీవు ద్వారక వాసివే కనుక మేము కూడా దాని శుభఫలాన్ని పొందగలము అన్నాడు. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. శ్రీకృష్ణ సత్యలు ఒకరి యందు ఒకరు అనురాగబద్ధులై సంతోషంగా ఉన్న రోజులలో ఒక ఘటన జరిగింది. పాండవులను హస్తినాపురం నుండి దూరంగా ఉంచటానికి దుర్యోధనుడు ఒక కుట్ర పన్నాడు. వారిని వారణావతం పంపేయటానికి తండ్రి ధృతరాష్ట్రుణ్ణి ఒప్పించాడు. ఆ నగరం గురించి గొప్పగా తన మనుషుల చేత ప్రచారం చేయించాడు. వారు అలాగే చేశారు. పాండవులు వారణావతం చేరారు. అక్కడ వారి కోసం ఒక భవనం సిద్ధంగా ఉంది. అది దుర్యోధనుడి కుట్రలో భాగంగా కాస్త నిప్పు తగిలితే మండిపోయే స్వభావంతో లక్కతో నైపుణ్యంగా కట్టబడిందని వారికి తెలియదు. చేరిన తర్వాత వారికి అనుమానం వచ్చి అందరూ జాగ్రత్తగా ఉండాలి అని ఒక మాట అనుకున్నారు. ఇంతలో కృష్ణ పక్ష చతుర్దశి రోజు ప్రమాదం జరగబోతుందని విదురుడు ధర్మరాజుకు సందేశం పంపాడు. బయటపడటానికి ఒక సొరంగ మార్గం ఏర్పాటు చేసుకోమని కూడా తెలిపాడు. పాండవులు దాన్ని అమలు చేశారు. అనుకున్నట్లే లక్క ఇంటిని కుట్రదారులు తగలబెట్టారు. పాండవులు సొరంగ మార్గం నుండి క్షేమంగా బయటపడ్డారు. కానీ లోకానికి పాండవులు ఆ ఇంటిలో చనిపోయినట్లే అని ప్రచారం జరిగింది. ఇది శ్రీకృష్ణ బలరాములకు తెలిసింది. శ్రీకృష్ణుడికి తెలుసు పాండవులు చనిపోలేదు అని. తెలిసినా లోక మర్యాద కోసం ప్రభువైన ధృతరాష్ట్రుణ్ణి పరామర్శకు బయలుదేరి హస్తినాపురానికి వెళ్ళాడు. గతంలో సత్రాజిత్తు మనసులో ఆలోచన సత్యభామని కృతవర్మ అనే యాదవుని బంధువైన శతధనువునికి ఇవ్వాలని. కాని ఈ shamanthakamani అపహరణ మరలా దొరకటం నేపథ్యంలో శ్రీకృష్ణ బలరాములతో శత్రుత్వం తెచ్చుకోవటం ఇష్టం లేక సత్యభామను శ్రీకృష్ణునికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఇది కృతవర్మకి అక్రూరునికి కోపం తెప్పించింది. సత్రాజిత్తుని ద్వేషించడం మొదలుపెట్టారు. వాళ్ళిద్దరూ శతధన్వుని వద్దకు పోయి సత్రాజిత్తు ఆ మణిని చూసుకుని వల్లు తెలియకుండా అహంకరిస్తున్నాడు. నీకు కూతురును ఇస్తానని వాడు చేసిందేమిటి? ఆ శ్రీకృష్ణుడికి ఇచ్చివేశాడు. నీకు ఇంత అవమానం జరిగినా చీమ కుట్టినట్లయినా లేదు. వెళ్ళు, ఆ సత్రాజిత్తుని చంపి పగ తీర్చుకో. అప్పుడు వాడి దగ్గర ఉన్న మణి కూడా నీ సొంతం అవుతుంది. బలరామకృష్ణులు ఇద్దరూ ద్వారకలో లేరు.
వారు ఉండగా నువ్వు సత్రాజిత్తుని ఏమీ చేయలేవు, ఇదే మంచి సమయం అని రెచ్చగొట్టారు. వారి మాటల ప్రభావంతో శతధన్వుడు సత్రాజిత్తు ఇంటికి పోయి ఖడ్గంతో అతన్ని ఖండఖండాలుగా నరికివేశాడు. శమంతకమణిని తనతో పట్టుకుపోయాడు. విషయం సత్యభామకి చేరింది. ఆమె గొల్లున విలపిస్తూ నిభాయించుకొని నా తండ్రి మృతదేహాన్ని తాను వచ్చే వరకు కాపాడమని ఇంటి సేవకులకు చెప్పి హస్తినాపురం వెళ్ళిపోయింది. శ్రీకృష్ణ బలరాములకు విషయం చెప్పగానే వారు హుటాహుటిన ద్వారకకి చేరారు. ఆ శతధన్వుని వధించి మణిని తీసుకువస్తానని శ్రీకృష్ణుడు ప్రతిజ్ఞ చేశాడు. ఈ ప్రతిజ్ఞ వార్త విన్న శతధన్వుడు ప్రాణభయం పట్టుకుని కృతవర్మ దగ్గరికి పోయి, మీరు చెప్తేనే కదా చేశాను, నన్ను శ్రీకృష్ణుని బారి నుండి రక్షింపమన్నాడు. బాబోయ్, కృష్ణునికి ఎదురు వెళ్ళటమే నా వల్ల కాదని కృతవర్మ చేతులెత్తేశాడు. అప్పుడు శతధన్వుడు అక్రూరుడి దగ్గరకు వెళ్లి సహాయం చేయమన్నాడు. అక్రూరుడు శ్రీకృష్ణుడి భక్తుడే. విధివశాన సత్రాజిత్తుపై కలిగిన కోపం వల్ల ఆ పనికి శతధన్వుని పురికొల్పాడు. ఆయన అన్నాడు, శతధన్వా, శ్రీకృష్ణుడు ఎవరనుకున్నావు? 7 ఏళ్ల వయసులోనే గోవర్ధన పర్వతం చిటికన వేలితో ఎత్తిన వాడయ్యా బాబు. ఆయన సాక్షాత్ భగవంతుడే, అవతార పురుషుడు. ఆయన్ని ఎదిరించటం నాశనానికి మార్గమే. కంసుడేమయ్యాడు? జరాసంధుని గతి చూశావుగా, నా వల్ల కాదు, నన్ను వదిలివెయ్యి అన్నాడు. అప్పుడు శతధన్వుడు, సరే, నా కర్మ ఎలా రాసి ఉంటే అలా జరుగుతుంది. ఈ శమంతకమణిని నీ వద్ద దాచి ఉంచు, బ్రతికి ఉంటే వచ్చి తీసుకుంటాను అని చెప్పి మణిని అక్రూరుడికి ఇచ్చి గుర్రంపై ఉత్తర దిక్కుగా వెళ్ళిపోయాడు. బలరామకృష్ణులు అతన్ని వెంబడించారు. శతధన్వుడి గుర్రం మిథిలానగరం చేరి చనిపోయింది. అతను పారిపోవడం మొదలుపెట్టాడు. కృష్ణుడు ఒక్క బాణంతో అతన్ని చంపివేశాడు. shamanthakamani గురించి చూడగా అది కనబడలేదు. బలరాముడు, వీడు మణిని ఎవరి దగ్గరో దాచి ఉంటాడు, నీవు ద్వారకలో విచారించు, నేను మిథిలా ప్రభు జనకుడి వద్ద కొన్నాళ్లు ఉండి వస్తాను అన్నాడు. శ్రీకృష్ణుడు ద్వారక వచ్చి సత్యభామను ఓదార్చి మామగారి అంత్యక్రియలు దగ్గరుండి జరిపించాడు. కృష్ణుడు ద్వారక చేరటం చూసి కృతవర్మ అక్రూరులు వణికిపోయారు. శతధన్వుని చావుకు కారణం అయ్యాం కదా అని ద్వారక నుండి పారిపోయారు. కానీ అక్రూరుడు పారిపోయినప్పటి నుండి ప్రజల్లో మానసిక శాంతి లేకపోయింది. శారీరక మానసిక బాధలు వారిని అతలాకుతలం చేయసాగాయి. కొందరు పెద్దలు కృష్ణుడి వద్దకు వచ్చి, అక్రూరుడి కుటుంబం సామాన్యమైనది కాదు, అతని తండ్రి స్వపల్గుడు కూడా గొప్పవాడు, వారున్న చోట కరువులు రావు, ప్రజలు అలమటించరు. కాబట్టి అక్రూరుడిని క్షమించి అతన్ని ద్వారక పిలిపించండి, ప్రజల అవస్థలు తొలగుతాయి అన్నారు. శ్రీకృష్ణుడు వారి మూఢత్వానికి నవ్వుకొని, పెద్దలారా, మన ప్రజల బాధలు అక్రూరుడు లేకపోవటాన కాదు, shamanthakamani లేకపోవడమే. ఆ విషయం నేను చూస్తాను అని వారిని పంపించి వేశాడు. దూతలను పంపి అక్రూరుణ్ణి రప్పించాడు. అతన్ని సన్మానించాడు. అతన్ని ఉల్లాసంతో ఉండేలా చేసి, మహానుభావ, ఆ శతధన్వుడు మణిని నీ వద్ద ఉంచాడని నాకు తెలుసు. పాపం సత్రాజిత్తుకి మగ పిల్లలు లేకపోతే కూతుళ్లే పిండాలు పెట్టారు. కాబట్టి సత్రాజిత్తు సంపద వారికే చెందాలి. అయితే ఒకటి, ఆ మణిని అందరూ నిభాయించలేరు, నీ దగ్గర ఉంచుకోలే. ఒకటయ్యా చూడు, ఇంతకు ముందొకసారి ఆ మణి కారణంగా మా అన్న బలరాముడు నేను మాటామాట అనుకున్నాం.
ఆయన నన్ను ఓ పట్టాన నమ్మడు. అందుకని నువ్వొక్కసారి మణిని అందరికీ చూపించు. అందరం యాదవులమే, మనలో మనకే కలతలు ఎందుకు చెప్పు. అలా కాకుండా నువ్వే చూడాలి. అవును, ఏదో బంగారు వేదిక కట్టించి యాగం చేయబోతున్నావటగా. shamanthakamani లేకుండా నీ స్థాయివాడు ఆ యజ్ఞం చేయగలడా? కాబట్టి ఆ మణి నా దగ్గర లేదు, నాకు తెలియదు అని బుకాయించలేవు కదా ఇప్పుడు అన్నాడు. శ్రీకృష్ణుడు ఈ విధంగా లౌక్యంగా నర్మగర్భంగా తీయగా అక్రూరుడి వద్ద నుండి నిజం రాబట్టడం గొప్ప విశేషం. ఆ దెబ్బకి అక్రూరుడు తన దుస్తుల్లో దాచిన శమంతకమణిని తీసి శ్రీకృష్ణుడికి ఇచ్చివేశాడు. ఆ మణిని శ్రీకృష్ణుడు ప్రజలందరికీ చూయించాడు. శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి గోక్షీరం పితుకుతూ ఆ పాలలో చూసి ఈ నింద భరించాల్సి వచ్చింది. దాన్ని ఆయన దేవుడు కాబట్టి నివృత్తి చేసుకోగలిగాడు. జనులు శ్రీకృష్ణుడితో అన్నారు, దేవా, మీరు మహానుభావులు, సమర్థులు, మీ నింద పోగొట్టుకోగలిగారు. మరి మాలాంటి వారి గతి ఏమిటి? అప్పుడు శ్రీకృష్ణుడు వారికి అభయం ఇచ్చాడు. భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని పూజించి shamanthakamani కథ విని అక్షితలు శిరస్సుపై చల్లుకున్నట్లయితే ఆనాడు ప్రమాదవశాత్తు చంద్రుణ్ణి చూసినా ఏ నీలాప నిందలు పొందరుగాక అని. అప్పటి నుండి లోకంలో జనులంతా శ్రీకృష్ణుడు చెప్పిన విధంగా వినాయక వ్రతాన్ని ప్రతి ఏటా భాద్రపద శుద్ధ చవితి నాడు పాటిస్తున్నారు. జై వినాయక. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను యాక్టివ్ చేసుకోండి.